Hi friends, welcome back to మా ఛానల్. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక రోజు వీడియోలో రేషన్ బియ్యం ఎన్ని రోజులైనా నిల్వ చేసుకునే సింపుల్ చిట్కా. ఒక్క రేషన్ బియ్యమే కాదండి, ఒడ్లు బియ్యమైనా ఏవైనా సరే, ఎలాంటి బియ్యమైనా పురుగు పట్టకుండా మనం సంవత్సరానికి ఒకసారి తీసుకొచ్చుకుంటారు చాలామంది. అలాంటి వాళ్ళు ఈ సింపుల్ చిట్కాతోటి ఈ పౌడర్ కలిపి స్టోర్ చేసుకున్నారంటే చాలు, ఎన్ని రోజులైనా కూడా ఒక్క పురుగు కూడా దాంట్లోకి రాదండి. ముక్క పురుగు కానీ తెల్ల పురుగు కానీ ఏవి రావు. ఇంకా నేను చూపించే బియ్యం వచ్చేసి ఇలా తెలంగాణలో 3 నెలల రేషన్ బియ్యం ఇస్తున్నారు. అవి కూడా సన్న బియ్యం అండి, తినే బియ్యం ఇస్తున్నారు. అలాంటి బియ్యాన్ని అస్సలు వేస్ట్ చేసుకోవద్దు. ఇవాళ రేపు బియ్యం కొనాలంటే చిన్న బ్యాగ్ కూడా 25 కేజీస్ బియ్యం వచ్చేసి మనకి 1600 1700 పడుతుంది కదా. ఇవి అంతే బాగున్నాయండి, వాటికంటే కూడా బాగున్నాయి. నేను నిజంగా ఆశ్చర్యపోయాను. ఇప్పదీసి పెద్ద ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళకి 3 నెలలు ఒకేసారి ఇస్తుంటే ఎక్కువ వస్తున్నాయి కదా, అలాంటి వాళ్ళకి ఇలా గోతాలు కూడా ఇచ్చి పంపేస్తున్నారు. ఇగో చూడండి ఎంత బాగున్నాయో. నిజంగా మీకు ఇంకా లైట్ ఫోకస్గా సరిగ్గా తెలియట్లేదు. బయట చూసి నేను నిజంగా ఆశ్చర్యపోయాను, ఎందుకంటే అంత సన్నగా ఉన్నాయి. కాకపోతే చిన్న చిన్న మట్టిగడ్డలోని ఇంకా అందులో ఒక స్లిప్ ఉంది. ఆ స్లిప్ చూసి నేను ఇంకా ఆశ్చర్యపోయానండి. ఎందుకంటే ఈ బియ్యం ఫోర్టిఫైడ్ చేసిన బియ్యము, అలానే అందులో విటమిన్ B12, folic acid అన్నీ ఉంటాయండి. ఇలాంటి బియ్యాన్ని వేస్ట్ చేసుకొని ఏమీ లేని బియ్యాన్ని తీసుకొచ్చుకొని తింటున్నామంటే చూడండి ఎంత మనం మూర్ఖంగా ఉన్నామో. కాబట్టి ఇలాంటి బియ్యాన్ని వేస్ట్ చేసుకోకుండా అందులో ఈ పౌడర్ కలిపి స్టోర్ చేసుకున్నారంటే చాలు. నేను చూపించే విధంగా మీకు నెలలు కాదు సంవత్సరం అయినా సరే ఎలాంటి పురుగులు అందులోకి రావండి. చాలా తాజాగా ఉంటాయి. ఇంకా ఈ బియ్యం రోజులు గడిచే కొంది చాలా బాగా వస్తాయి. పాత పడే కొంది బియ్యము పొడి పొడిలాడుతూ అన్నం చక్కగా వస్తుంది. కాబట్టి ఇలా పౌడర్ కలుపుకొని స్టోర్ చేసుకున్నారంటే చాలు, మీకు తర్వాత ఉపయోగపడుతుంది. నేను చూడండి ఈ గోతాన్ని నిప్పు తీసేసి మొత్తం ముందు కింద పోస్తున్నా. ఎందుకంటే పౌడర్ కలపాలంటే మొత్తం అంతా బియ్యానికి కలవాలి కదా. మనం గోతంలో పెట్టి పౌడర్ కలిపితే పై పై కింది కిందే ఉంటాయి కాబట్టి అలా కాకుండా ఇలా కింద పోసేసుకోండి. కింద శుభ్రం చేసేసుకుని అరుగు కానీ లేదంటే పట్ట మీద కానీ శుభ్రం చేసుకుని పోయండి. చూడండి అసలు గోతం లేపడానికి కూడా రాలేదు నాకు. చిన్నగా ఎలాగలాగ పోసేసాను. మొత్తం పోసిన తర్వాత ఇప్పుడు మనం ఈ పౌడర్ ఏంటో చెప్పలేదు కదా, ఇంకా మీకు చెప్పేస్తున్నాను. ఇది వచ్చేసి బోరిక్ యాసిడ్ పౌడర్ అని అంటారండి. మీకు ఎక్కడైనా దొరుకుతుంది. ఇది కొలత వచ్చేసి 50 కేజీలకి ఒక ప్యాకెట్. చూడండి నేను 50 కేజీల బ్యాగ్ వేసా కదా, ఈ ప్యాకెట్ మొత్తం వేసుకోండి. అదే మీకు 25 కేజీస్ అయితే ఇందులో సగం వేయాలి అంతే. ఇది 50 గ్రాముల ప్యాకెట్. 50 కేజీల బియ్యానికి 50 గ్రాముల పౌడర్ చాలు, అంతకంటే ఎక్కువ అసలు అవసరం లేదు. 25 కేజీల బియ్యానికి 25 గ్రాములు ఇది చాలండి. మీకు పురుగులు పడతాయి అనే భయం అస్సలు అవసరం లేదు. మీరు ఎక్కడ ఏ మూలను పెట్టేసినా కూడా గోతాలు పురుగు అనేది రానే రాదు, వాటి దరిదాపులకు కూడా రాదు. చూడండి నేను ఇలా ఓపెన్ చేసా కదా, ఈ పౌడర్ మీకు ఎక్కడైనా దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. కావాలంటే మీరు తెప్పించుకోవచ్చు.
ఈ పౌడర్ని ఇలా కట్ చేసి బియ్యం మీద చల్లేసి బాగా కలవాలి. బియ్యానికి బాగా కలిసేంత వరకు మనం బియ్యాన్ని తిప్పుకుంటూ ఉండాలి. జస్ట్ అలా చల్లేసామా ఎత్తేసామా అన్నట్టు కాకుండా బియ్యానికి మొత్తానికి కలిసేలాగా చేసుకోండి. ఇంకా ఈ బియ్యాన్ని ఎలా వండితే అన్నం పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందో ఇంకొక వీడియో కూడా నేను చేసి చూపిస్తాను. తప్పకుండా అలాంటి వీడియోలు అన్నీ చూడాలంటే ఫస్ట్ ఈ వీడియోని లైక్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు చూడొచ్చు. మంచి మంచి చిట్కాలు ఉన్నాయి ఇంకా నా ఛానల్లో, అన్నీ చూడొచ్చు. చూసారు కదా, ఇలా పౌడర్ చల్లేసి మొత్తం కలిపేయండి. బాగా రెండు చేతులు పెట్టేసి అడుగు నుంచి పై వరకు బియ్యానికి మొత్తానికి ఈ పౌడర్ పట్టేలాగా కలుపుకోండి. మీరు అనుకోవచ్చు ఏం పౌడర్ అక్క ఇది, మనం బియ్యంలో కలపొచ్చా లేదా అని. మీకు అలాంటి డౌట్ అవసరం లేదండి. కావాలంటే మీరు సెర్చ్ చేసుకోవచ్చు. బోరిక్ యాసిడ్ పౌడర్ అని పౌడర్ని బియ్యంలో కలుపుతారా లేదా అని కూడా మీరు సెర్చ్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా కలుపుతారండి. చాలామంది బియ్యం మనకు వచ్చే బియ్యం అన్నిట్లో ఈ పౌడర్ కలిపే ఉంటుంది. ఎందుకంటే అవి ఎప్పుడో ప్యాకింగ్ అవుతాయి, మనకి ఎప్పుడో అమ్ముతారు. ఈ లోపు ఎలాంటి పురుగులు పట్టకుండా ఉండాలంటే ఇలా పౌడర్ కలిపి మన దగ్గరకు వస్తాయి. మనం ఎలాగో వండుకునేటప్పుడు మళ్ళీ 2-3 టైమ్స్ కడుక్కుంటాం కాబట్టి ఎలాంటి భయం లేకుండా ఈ పౌడర్ని కలిపి స్టోర్ చేసుకున్నారంటే బియ్యం పాడవకుండా, పురుగు పట్టకుండా, ముక్కు వాసన రాకుండా ఉంటాయండి. చూడండి, నేను కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం బియ్యం మొత్తాన్ని కలుపుతున్నాను. ఎందుకంటే ఇవి 50 కేజీల బియ్యం కదా, మొత్తం పైన నుంచి కింద వరకు ఇలా కలుపుతున్నాను. ఇలా బాగా కలవాలి, గుర్తుపెట్టుకోండి. మీరు ఈ పొడి బియ్యంలో కలిపే దాంట్లో ఉంటుందండి. అదరా ఉదరా కలిపేసి పైన పట్టి కొన్నిటికి పట్టకుండా ఉండాలంటే మళ్ళీ పురుగులు వస్తాయి. అలా కాకుండా మొత్తానికి ఇలా పట్టించేసి ఆరనివ్వండి కొంచెం సేపు. ఎందుకంటే ఎందుకు ఆరనివ్వమన్నానో, అందులో ఏమైనా పురుగులు ఉన్నా కానీ బయటకు వచ్చేస్తాయి, ఖచ్చితంగా వచ్చేస్తాయి ఈ పౌడర్ కలిపిన తర్వాత. తర్వాత మీరు బ్యాగులకు ఎత్తుకొని స్టోర్ చేసుకున్నారంటే చాలు, సంవత్సరం పాటు పురుగు పట్టకుండా చక్కగా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.